హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను TCS ION digital జోన్కి వెళ్ళడం జరిగింది. అక్కడ నేను వాళ్ళ ఏమడిగానంటే, ఈ నెక్స్ట్ మంత్ జూన్ 6th నుండి మనకి DSC exams ఏమైనా జరుగుతాయేమని మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్ వచ్చిందా సార్ అని నేను అడిగాను. వాళ్ళ దగ్గర అయితే ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేదంట. కానీ వాళ్ళు ఏంటంటే ఒక 20 డేస్ ముందు నుండే వాళ్ళకి ఇన్విజిలేషన్కి ఎంత సెట్ చేసుకుంటారంట. అంటే ఎంతమంది ఇన్విజిలేషన్స్ పడతారు, వాళ్ళని చూసుకోవడం, గ్రూప్స్లో మెసేజెస్ పెట్టుకోవడం ఇవన్నీ చేస్తారంట. కానీ వాళ్ళకైతే ఇప్పటివరకు అయితే ఏ ఇన్ఫర్మేషన్ లేదంట. కానీ RRB exams ఆ షెడ్యూల్లో జరుగుతాయి అనేది వాళ్ళకి ఒకటి వచ్చిందంట. హోప్ మరి ఎలా ఉంటుందో చూద్దాం. కానీ మేమేంటంటే 90 డేస్ అడిగే వాళ్ళు అందరూ కూడా ఆల్రెడీ టెట్ క్వాలిఫై అయిన వాళ్ళు అందరం కూడా మేము చదువుకోమనే చెప్తున్నాం. వాళ్ళని ఎక్కడికి ధర్నాలకి ఎక్కడికి రమ్మని చెప్పడం లేదు. మేము ఎవరిని రమ్మంటున్నామంటే ఓన్లీ టెట్ క్వాలిఫై అవ్వని వాళ్ళని, టెట్ అటెంప్ట్ చేయని వాళ్ళని, అలాగే అప్లికేషన్ పెట్టకుండా ఏజ్ ఎక్కువైందని చెప్పేసి 10 days, 15 days, 1 month అలా పోయిన వాళ్ళని రమ్మంటున్నాం. వాళ్ళకే ఇది చూసి మీరేదో అనుకోకండి, నేను మామూలుగా ఇన్ఫర్మేషన్ మీకు ఫార్వర్డ్ చేస్తున్నాను. చదువుకునే వాళ్ళు చదువుకోండి, మీ టైంని అయితే వేస్ట్ చేయకండి. ధర్నాకు కూడా మేము వాళ్ళని పిలుస్తున్నాం. ఓన్లీ ఎవరైతే టెట్ క్వాలిఫై అవ్వలేదో, టెట్ రాయలేదో వాళ్ళు మాత్రమే మనం ఈ ధర్నాకి, మంగళగిరి ధర్నాకి మనం పిలుస్తున్నాం అనమాట. మన హక్కులు సాధన కోసం మనం రమ్మంటున్నాం. దయచేసి ఎవరన్నా ఉంటే కనుక, కాకపోతే మీకు 90 డేస్ కావాలనుకున్న వాళ్ళు, టెట్ క్వాలిఫై అయిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఏం చేస్తారంటే ఈ టెట్ రాయని వాళ్ళు, టెట్ క్వాలిఫై అవ్వని వాళ్ళని పంపించండి. Thank you.